ఆన్.
అమ్మ, మీది ఏ ఊరమ్మా?
మధ్యప్రదేశ్.
మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్ క్యా నామ్ है तुम्हारा नाम?
లక్ష్మీ కుమార్.
లక్ష్మీ కుమారి. तुम्हारा పతి కా నామ్ క్యా హై?
వి జగదీష్.
వి జగదీష్. ఇక్కడికి ఈరోజు మధ్యప్రదేశ్ నుంచి భూపాల్ ప్రాంతంలో నుంచి వీళ్ళు అమ్మవారి యొక్క కార్యక్రమానికి శ్రీ జగదీష్ గారు, శ్రీ లక్ష్మీ గారు ఈ కార్య లక్ష్మీ కదమ్మా, లక్ష్మీ గారు ఇక అమ్మవారి యొక్క కార్యక్రమానికి ప్రతి సంవత్సరము రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా అమ్మవారికి బోనాల కార్య బోనాలను సమర్పిస్తూ రేపు దుర్గాష్టమి రోజు జరగబోయే అన్నదాన కార్యక్రమాన్ని కూడా వారి వారి వంతు సహకారాన్ని అందించడానికి ప్రత్యేకంగా ఇటుకు వచ్చినందుకు ఆ దంపతులకు శ్రీ యల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నుంచి ప్రత్యేక అభినందన తెలియజేస్తూ ఈ సంవత్సరము తొమ్మిది రోజుల పాటు అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఉత్సవాల కార్యక్రమానికి రాజా కాంప్లెక్స్ అధినేత శ్రీ జనార్దన్ గౌడ్ గారి కుటుంబ సభ్యులు మల్లికార్జున గౌడు, శేషన్న గౌడు, మహేష్ గౌడ్ గారు దంపతుల ఆధ్వర్యంలో ప్రతిరోజు అమ్మవారికి పట్టు చీరలు, తర్వాత పు పుష్పాలంకరణ, పూలదండలు, ఆకుపూజలు, అభిషేకాలు, అన్నదాన ప్రసాదము, ప్రసాద కార్యక్రమాలు కూడా ప్రతిరోజు జరిపిస్తున్నారు. జరిపిస్తున్నందుకు ఆ దంపతులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పట్టుచీర కార్యక్రమం ఈరోజు టి కేశన్న గౌడ్ దంపతులు అమ్మవారికి పట్టు చీరలు సమర్పించారు. తర్వాత దుర్గాష్టమి రోజు కూడా డోన్ చంద్రశేఖర్ రెడ్డి గారు, తర్వాత నాగభూషణం గారి దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నారు. నవరాత్రి దసరా దసరా పండుగ రోజు శ్రీ మహేష్ గౌడ్ దంపతుల ఆధ్వర్యంలో అమ్మవారికి పట్టు చీరలు, సారెలతో కార్యక్రమాన్ని వారు కూడా అందిస్తున్నారు. దుర్గాష్టమి, నవమి, దశమిని పురస్కరించుకొని అఖండ అన్నదాన కార్యక్రమము, అఖండ భజన కార్యక్రమాలు, అఖండ ఆకు పూజలు, అభిషేక కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. ఆ నిర్వహించే కార్యక్రమ ఖర్చులకు శ్రీ లక్ష్మి గారు, జగదీష్ గారి దంపతుల ఆధ్వర్యంలో మాకు వారు ఆ ఖర్చులకు కావలసిన మూలధనాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా శ్రీ ఆరి నాగరాజు దంపతులు అమ్మవారికి కంచు దీపజ్యోతులను దాదాపు ఇరవై వేల రూపాయలు అయ్యే దీపజ్యోతులను కూడా దేవాలయానికి అందించడం జరిగినది. అదేవిధంగా రేపు దుర్గాష్టమి రోజు జరగబోయే కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్, రాష్ట్రీయ స్వయం సేవక్, బీజేపీ నాయకులు కూడా ఈ కార్యక్రమానికి వీచేస్తున్నారు. ఈ కార్యక్రమము జిల్లాల నలుమూల నుండి, గ్రామీణ ప్రాంతాల నుండి కూడా ప్రజలు పెద్ద ఎత్తున కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంకి, అన్నదాన కార్యక్రమానికి భక్తులు, ప్రజలు అందరూ కూడా హాజరయ్యి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుకుంటూ ఆ రోజు అఖండ భజన కార్యక్రమాన్ని శ్రీ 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 మాలిక్ బాబా ధర్మ భజన మండలి అధ్యక్షులు శ్రీ ఉల్లిగడ్డల గురుప్రసాద్ గారి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమాన్ని సుబ్బరాయుడు హార్మోనిస్ట్ మాస్టర్ గారు, నాగేంద్ర గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరవుతున్నారు. ఆ భజన కార్యక్రమానికి కూడా సురేశ్రావు గారి కటిక సురేశ్రావు గారి ఆధ్వర్యంలో అఖండ భజన కార్యక్రమ పర్యవేక్షణ జరుగుతుంది. భజన కార్యక్రమాలు అఖండంగా జరుగుతూ అన్నదాన కార్యక్రమాలు కూడా భక్తుల ఆర్థిక సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేయూతనందిస్తున్నాము. శ్రీ మల్లికా శ్రీ ఈ కార్యక్రమానికి పూజ దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా శ్రీ జై గౌడ సంక్షేమ సంఘము వ్యవస్థాపక అధ్యక్షులు జలదుర్గం మద్దిరెడ్డి గౌడ్ గారు ఈ ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభించడానికి దసరా పండుగ రోజు ప్రత్యేకంగా ఆయన ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. ఆయనకు గౌడ సంఘ ప్రతినిధులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ పద్దెనిమిది సంవత్సరాల నుండి అమ్మవారు ఎన్నో రకాల పూజలు కార్యక్రమాలు ఇవన్నీ జరుపుకుంటూ ఈరోజు మధ్యప్రదేశ్ ప్రాంతం నుంచి భూపాల్ నుంచి శ్రీ లక్ష్మి గారు శ్రీ జగదీష్ గారి దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమానికి వారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా వారు అన్నదాన కార్యక్రమంలో కూడా తమ వంతు ఆర్థిక సాయాన్ని అందించినందుకు ఆ దంపతులకు అమ్మవారి యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రతిరోజు అమ్మవారి అభిషేక కార్యక్రమాలకు పూజలు, పూలదండలు, ప్రసాద కార్యక్రమాలు అందిస్తున్న శ్రీ మల్లికార్జున గౌడు, శేషన్న గౌడు, మహేష్ గౌడ్ దంపతులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు ఈ అమ్మవారి యొక్క పట్టు వస్త్రాలను అందించిన మాజీ వైస్ చైర్మన్ టి కేశన్న గౌడ్ దంపతులకు, వారి తండ్రి గారు రామకృష్ణ గౌడు, వాళ్ళ అమ్మ పార్వతమ్మ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు శుక్రవారం జరిగే షష్ఠి అష్టమి నవమి ద సందర్భంగా దుర్గాష్టమి సందర్భంగా భోజన కార్యక్రమాలకు పెద్ద ఎత్తున వేలాది మంది భక్తులు తరలి వచ్చి అమ్మవారి యొక్క కృపా కటాక్షరాలకు పాత్రులవుతూ అన్నదాన ప్రసాద కార్యక్రమంలో పాల్గొనాల. అదేవిధంగా అష్టమి రోజు రాత్రి టైలర్ సుజాతమ్మ గారి ఆధ్వర్యంలో, తర్వాత ఈడిగ లతమ్మ గారి ఆధ్వర్యంలో అఖండ ముగ్గుల అఖండ దీప జ్యోతుల వెయ్యిన్ని దీపజ్యోతులను వారు వెలిగిస్తున్నారు. పిండి జ్యోతులు, దీపజ్యోతులు, మట్టి జ్యోతులు, రకరకాల జ్యోతులతో శివ పార్వతుల యొక్క విగ్రహాలను వారి ప్రతిమలతో కూడినటివి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ప్రతిమతో కూడిన దీపాలంకరణ జ్యోతులను వెలిగిస్తున్నారు. కనుక భక్తులందరూ ఆ దీప జ్యోతి కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుకుంటూ, నా పేరు ఏ నాగరాజు, నేను శ్రీ ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి ప్రధాన అర్చకునిగా పనిచేస్తున్నాను.